హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే పాప పుట్టి 3 నెలలు అవుతుంది కదా. నేనైతే మా అత్తయ్య ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. మా అత్తయ్య వాళ్ళు వస్తున్నారు తీసుకెళ్ళడానికి. ఒక్కొక్కరు 3 నెలలు ఉంటారు, ఒక్కొక్కరు 5 నెలలు ఉంటారు, ఒక్కొక్కరు 9 నెలలు ఉంటారు, ఒక్కొక్కరు 11 నెలలు అలా ఉంటారు అమ్మాయిల ఇంటికాడ డెలివరీ అయ్యాక. నేనైతే 3 నెలల్లోనే వెళ్ళిపోతున్నాను. నేను ఫస్ట్ ఆపరేషన్ కూడా 3 నెలల్లోనే వెళ్ళిపోయాను అనమాట. నేను వెళ్ళిపోతున్నాను కదా, వెళ్ళేటప్పుడు కొత్త చీర పెట్టాలి కదా, అందుకని చెప్పేసి మా అక్క కొత్త చీర కుడుతుంది. ఆ కుట్టి చీర అయితే నాకే. ఇంకా రేపు వెళ్ళిపోతామనగా ఈ రోజు తీస్తున్న వీడియో అనమాట ఇది. వీడియో తీసి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను కదా ఎక్కువ నేను. ఈ చీర అయితే మా పెద్దక్క తీసిందనమాట. చీర చాలా బాగుంది కదా, చాలా తేలిగ్గా ఉంది, చాలా లైట్ వెయిట్. ఎందుకంటే నేను చీరలు కట్టుకోను కదా, అందుకని చెప్పేసి ఈ చీర బాగుందని చెప్పేసి ఈ చీర తీసుకున్నాను. ఇంకో చీర కూడా ఉంది, మొన్న ఫస్ట్ వీడియోలో చూసారు కదా మా చిన్నక్క తెచ్చిన చీరలు కూడా. అందులో ఒక చీర కూడా కుట్టాలి, ఇంకా కుట్టలేదు, కుట్టేసి ఉంచుతానులే, ఇప్పుడైతే ఈ చీర కట్టుకో అని చెప్పేసి ఈ చీర కుడుతుంది. చీర అయితే చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇంకా అన్నీ మాట్లాడుకుంటున్నాము, దగ్గరుండి మరీ కుట్టించుకుంటున్నాను. ఫస్ట్ టైం అనమాట మా అక్క నా చీర కుడుతుంది. అంటే నేను చీరలు కట్టుకోను కదా, అందుకని చెప్పేసి నేను పెద్దగా చీరలు తీసుకోను, అసలు చీరలే తీసుకోను, ఎప్పుడు డ్రెస్సులే తీసుకోను. నాకైతే చీరలకి డిజైన్ గట్టా పెట్టుకుంటే అయితే ఇష్టం ఉండదండి, నాకు సింపుల్గా ఉంటేనే ఇష్టం. నాకు ప్లెయిన్గా కనిపించడమే ఇష్టం ఉంటుంది. చాలామంది చీరకి జాకెట్లకి చాలా వర్క్ ఉండేలా తీసుకుంటారు. నాకు అంత వర్క్ ఉంటే నాకు నచ్చదు, సింపుల్గా ఉండాలి. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది కదా మా ఇంటికి వెళ్ళి, అందుకని చెప్పేసి. కానీ ఒకవైపు బాధ కూడా ఉంది, ఎందుకంటే ఇక్కడంటే ఇక్కడ ఫ్రీడమ్ ఉంటుంది, అమ్మాయిల ఇంటికాడ ఉన్నంత ఫ్రీడమ్ అత్తల ఇంటికాడ ఉండదు కదా. నెక్స్ట్ మన ఇంట్లో ఒకలా ఉంటుంది, అమ్మాయిల ఇంట్లో ఒకలా ఉంటుంది, అత్తయ్య ఇంట్లో ఒకలా ఉంటుంది. ఎంతైనా సరే ఎగ్జైట్మెంట్ కంటే బాధ ఎక్కువ ఉందిలేండి, ఎందుకంటే పిల్లలు వదిలేసి వెళ్తున్నాను కదా. నాకు మా మేనల్లుడు అంటే చాలా ఇష్టం అండి, మా చిన్న మేనల్లుడు అంటే. అయినా ఆడపిల్ల జీవితం ఏంటో, పుట్టిల్లేమో పుట్టింటి వాళ్ళది అంటారు, అత్తిల్లేమో అత్తింటి వారిది అంటారు. మనకంటూ ఒక ఇల్లు ఉన్నప్పుడే మనం ప్రశాంతంగా ఉంటామన్నది నా ఫీలింగ్. ఇది ఎంతవరకు నిజమే కామెంట్ చేయండి, ఓకే. అక్కడ ఏంటి చేస్తున్నాడు ఆ అబ్బాయిని చూస్తున్నారా? దానికన్నా ఫస్ట్ ఆ అబ్బాయి కోసం చెప్తాను, ఓకేనా. ఆ అబ్బాయి మా అక్కల దగ్గరలో అబ్బాయి అండి. వాళ్ళ అమ్మాయి ఏమో డ్యూటీకి వెళ్ళిపోయింది, వాళ్ళ నాన్న లేడు, అందుకని చెప్పేసి మా అక్కల ఇంట్లో ఉంటాడు. మా అక్కలు బాగానే చూసుకుంటారు అబ్బాయిని, చాలా మంచోడు, అన్ని పనులు చేస్తాడు. ఇప్పుడైతే 10th class చదువుతున్నాడండి. రేపు వెళ్ళిపోతానని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి సలివుడికి కొబ్బరికాయలు ఒలిపించింది అనమాట మా అక్క. అంటే మా బావ లేరు, లేకపోతే మా బావ ఒలుసును. వెళ్ళిపోతాను కదా అని చెప్పేసి బట్టలన్నీ ఉతికినవి అన్నీ మడతలు పెట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నా బట్టలే కదా అవన్నీ పట్టుకెళ్ళిపోవాలని చెప్పేసి బ్యాగులన్నీ సర్దేసుకుంటున్నాను అనమాట నైటే. నాకైతే వెళ్ళడం అయితే అసలు ఇష్టం లేదండి, కానీ తప్పదు కదా, ఎప్పటికైనా వెళ్ళాల్సిందే కదా. అయినా ఎవరెక్కడ ఉండాలో అక్కడ ఉంటేనే మంచిది కదండి. నాకు ఆపరేషన్ అయిందని తెలుసు కదండి, అందుకని చెప్పేసి మేడ మీదకి పెద్దగా ఎక్కువ రాను, అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తానంతే. లేకపోతే అబ్బాయిలు తెచ్చేయమంటే తెచ్చి ఇచ్చేస్తాడు, మంచోడు పాపం, అన్ని పనులు సాయం చేస్తాడు. పేరు కిషోర్ రెడ్డి. మేము ఈ వీడియో తీసుకుంటుంటే వీడియో రన్ అవుతుంటే మా మేనల్లుడు వచ్చి మరి వీడియోతో అంటే వాడు వాడే మాట్లాడేసుకుంటున్నాడు, మేము తెగ నవ్వుకుంటున్నాం అక్కడ వాడు మాటలన్నిటికీ. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అని చెప్తున్నాడు అనమాట.
అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మా మేనల్లుడి కోసమైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సలివిడికి బియ్యం నానబెట్టిందండి. నీళ్ళన్నీ ఊరిపోవాలని చెప్పి శాట్లో తీసారు. నీళ్ళు ఊరిపోయాక అప్పుడు క్లాత్ మీద పెట్టి ఆరబెడతాం అనమాట. ఆరబెడితే కొంచెం జల్లుగా వస్తాయి, మిల్లులోనే అంటుకోకుండా పిండి బాగా వస్తుంది అనమాట. చలివిడి కొబ్బరి ముక్కలు వేసుకొని, ఎక్కువ కొబ్బరి ముక్కలు వేసుకొని నెయ్యి వేసుకొని చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. మీలో చలివిడి అంటే ఎంతమందికి ఇష్టం? పిండి ఆడించుకొని రావడానికి కొంచెం లేట్ అయిపోయిందండి, అందుకని చెప్పేసి చీకటి అయిపోయింది చలివిడి చేసినప్పుడు. అందుకని చెప్పేసి చిన్న వీడియో తీసాను అంతే. చలివిడి మా మరదలు తీస్తుంది అక్కడ. ఇంటి నుంచి అత్తారింటికి వెళ్ళినప్పుడు ఇలా చలివిడి, అరటిగెల, కుంకుమ, పసుపు అన్నీ పెడతారండి. అవన్నీ మీలో కూడా పెడితే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అలాగే పెడతారు, ఏజెన్సీ కదా.
ఓకే అండి, నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకే అండి, బాయ్.